శ్రీకాకుళం రూరల్ చంద్రయ్యపేటలో ధనుర్మాస అనే హరిరామ సంకీర్తన కార్యక్రమం నెల రోజుల పాటు నిర్వహించారు. ప్రతిరోజు ఏకోజామునే చలినీటి స్నానం ఆచరించి గ్రామంలో వీధి దీపాలు, హరిరామ సంకీర్తన చేస్తూ గ్రామస్తులకు భక్తిభావాలు తెలియపరిచారు. ఈ కార్యక్రమంలో చంద్రయ్యపేట గ్రామస్తులు, గ్రామ పెద్దలు, ఎంపీటీసీ సభ్యులు బొగ్గు నలమలరాజు, వార్డు మెంబర్ రావాడ రాజారావు, బొగ్గు శ్రీను, భవానీ రాజారావు, బొగ్గు రామకృష్ణులు తదితరులు పాల్గొన్నారు. బొగ్గు రామకృష్ణకు శ్రీ వేణుగోపాల భక్తి స్వరాంజలి గ్రూపు తరపున సన్మాన సత్కారం నిర్వహించారు. అల్లు కేశవరావు, తర్రా జనార్దన్ గారు, అల్లు తారక్ గారు, కలగ ఈశ్వరరావు గారు, శ్రీ వేణుగోపాల భక్తి స్వరాంజలి గ్రూప్ ఆఫ్ చంద్రయ్యపేట గ్రామస్తులు అభినందనలు తెలిపారు.
జై శ్రీమద్
గోవిందో హరే.
జై శ్రీమద్ రమారమణ గోవిందో
హరే. హలో.
జై శ్రీమద్ రమారమణ గోవిందో హరే. సిరి నవ్వుల సీతమ్మ శ్రీరాముడు యాడమ్మ,
చిరునవ్వుల సీతమ్మ శ్రీరాముడు ఏడమ్మ.
శ్రీరాముడు యాడమ్మ, నీ దేవుడు ఏడమ్మ.
శ్రీరాముడు ఏడమ్మ, నీ రాముడు ఏడమ్మ.
హరే రామ హరే రామ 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 హరే హరే,
హరే రామ హరే రామ
కృష్ణ కృష్ణ హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే. హరే.